బెంగళూరులో కొద్ది రోజుల నుంచి ఓ షాప్ ముందు మహిళలు క్యూ కడుతున్నారు. షాప్ ఓపెన్ చెయ్యక ముందు నుంచే ఈ తతంగం నడుస్తోంది. అంతేకాదు, ఈ క్యూ లైన్లో వచ్చే మహిళల రద్దీ నుంచి తప్పించుకోవడానికి స్టోర్ నిర్వాహకులు టోకెన్లు కూడా ఇష్యూ చేస్తున్నారు. ఇంతకీ ఇదంతా దేనికోసమంటే షాపులో అమ్మే ఓ చీర కోసం. ఒక్క చీర కోసం అంతగా క్యూ కట్టాల్సిన అవసరం ఏంటంటారా? Watch the story.
Shop open చెయ్యకముందే క్యూలు, టోకెన్ల కోసం పడిగాపులు. ఇదేం సినిమా టికెట్ల క్యూనో లేదంటే హాస్పిటల్స్ దగ్గర టోకెన్ల కోసమో క్యూ కాదు, ఓ శారీ కోసం చౌక రేటులో చీరలిచ్చే కౌంటర్ అని అస్సలనుకోకండి. వీళ్లంతా కర్ణాటక సిల్క్ ఇండస్ట్రీస్ కార్పొరేషన్ విక్రయించే చీరల కోసం ఎదురు చూస్తున్నవారు. అలాగని ఇవన్నీ ఫ్రీగా ఇచ్చేవి కాదు, రేటూ తక్కువ కాదు. ఏకంగా 23,000 నుంచి 2.5 లక్షల వరకు రేటు ఉన్న చీరలు. అయినా కూడా ఇంతగా ఎందుకు డిమాండ్ అంటే దానికి కారణాలు వేరే ఉన్నాయి. మైసూర్ సిల్క్ అంటేనే ఒక రాయల్ లుక్తో ఉంటాయి. ఇవి ఇక్కడ కర్ణాటక సిల్క్ ఇండస్ట్రీస్ కార్పొరేషన్ ద్వారా మాత్రమే తయారవుతాయి. ఈ చీరలు సాఫ్ట్ టెక్చర్తో పాటు కళ్ళు మెరిసేలా మంచి షైన్తో ఉంటాయి. ఆ షైనింగ్ కొన్నేళ్ల వరకు అలానే ఉండిపోవడం వీటి ప్రత్యేకత. అందుకే మన నారీమణులు ఇలా క్యూలో గంటల తరబడి వెయిట్ చేసినా వాటిని కొనుగోలు చేస్తున్నారు. ఈ చీరలకు వాడే జరీ వర్క్లో 65% ప్యూర్ సిల్వర్ ప్లస్ 0.65% గోల్డ్ ఉపయోగించడం వల్ల ఇవి మన దేశంలోనే అత్యంత ఖరీదైన ప్రీమియం సిల్క్ చీరలుగా గుర్తింపు పొందాయి. అందుకే రేటెంతైనా సరే ఓవైపు ఇన్వెస్ట్మెంట్గా, మరోవైపు హెరిటేజ్ పీస్గా ఈ చీరలను కొనుగోలు చేస్తున్నారు. మరోవైపు కర్ణాటక సిల్క్ ఇండస్ట్రీస్ ఈ డిమాండ్ని అందుకునేందుకు ప్రొడక్షన్ పెంచేసింది. అయినా కూడా షోరూమ్స్ ఓపెన్ చేసిన గంటల్లోనే స్టాక్ క్లోజ్ అయిపోయింది. అందుకే ఈ రద్దీని కంట్రోల్ చేయడానికి కేఎస్ఐసి సిబ్బంది టోకెన్ సిస్టమ్ని కఠినంగా అమలు చేస్తున్నారు. షోరూంలో ఎంట్రీకి టోకెన్ తప్పనిసరి. అలాగే ఒక్కో కస్టమర్కు ఒక్క చీర మాత్రమే అమ్ముతున్నారు.